అని కొంచెం సైడ్ రా అని.
అమ్మా మీరు మధ్యలో
అప్పుడు
సార్ సార్.
దా వచ్చేయండి వచ్చేయండి రండి. ఆ బ్యా బ్యానర్ వెనక్కి బ్యానర్
ఫోన్లే, రానే రానే పర్లేదులే.
బ్యానర్ వెనక్కి
బ్యానర్ ఇందాక కనబడుతుంది కదా, చాలు.
అది బాగుంటుంది ఇప్పుడు.
ముందు వెనక్కి పదండి. మేము వెళ్తున్నాం, నువ్వే ఉండిపోయావు. నేను ఎక్కడ ఉండిపోయాను? మేము నడుస్తున్నాం.
సో ఈరోజు నైన్త్ మార్నింగ్ విశాఖపట్నంలో ఆ, ఇక్కడ ఆ, స- సామాజిక స- సమతా సంకల్పం జన్ భాగీదారీ ఆందోళన్ ఈ ప్రోగ్రాం ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. దీంట్లో మేము ఇక్కడ ఒక ర్యాలీ, చాలామంది ఇక్కడ వచ్చారు. అంబేద్కర్ ఐడియాలజీ, అంబేద్కరైట్ ఐడియాలజీ, అంబేద్కర్ గారు చేసిన గొప్ప వర్క్ కాన్స్టిట్యూషన్గా ఉండొచ్చు, మనకి సామాజిక రెవల్యూషన్గా ఉండొచ్చు. ఇవి అన్నీ మన ప్రజలకి, మన సొసైటీకి ముందుకు తీసుకుని వచ్చి, ఇది not just today, ఇది ఒక ఎయిటీన్త్ వరకు వేరు వేరే ప్రోగ్రామ్స్ చేసి మనకి the greatness of Ambedkar గారిని మనం we are going to take it forward. So ఇది కాకుండా మనకి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మనం ఆ, ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. Then మనకి చాలా సెమినార్స్, కాన్ఫరెన్సెస్, డిబేట్స్, డిస్కషన్స్ ఇవి అన్నీ కూడా ఆర్గనైజ్ చేసి it we want a very maximum participation from people to understand the ideology of Ambedkar, because ఇది ఇప్పుడు మనం ఆ, ఆ, ఒక కంట్రీగా యునైటెడ్గా ఇన్ని సంవత్సరాలు సూపర్ పవర్ వరకు మనం ఆలోచించగలుగుతామంటే ఆయన ఇచ్చిన కాన్స్టిట్యూషన్ వల్ల. ఇప్పుడు మనం సూపర్ పవర్గా రీచ్ అవ్వాలంటే ఆయన ఐడియాలజీని మనం అండర్స్టాండ్ చేసుకుని ఎంతవరకు మనం ఇంప్లిమెంట్ చేయగలిగి, it because మనం సూపర్ పవర్గా అవుతున్నప్పుడు మనం ఒక్కొక్క పర్సన్ని ఇంప్రూవ్ డెవలప్ చేయాలి. Society has given a lot of discrimination. అవి అన్ని డిస్క్రిమినేషన్ ఏం లేకుండా మనం సోషియో ఎకనామిక్ ఈక్వాలిటీని తీసుకొని వచ్చి అందరూ కలిపి it should be an equitable development. So దానికోసం ఈ we are this Jan Bhagidari ఆందోళనని మనం తీసుకుని వెళ్తున్నాం. సో చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మెజారిటీ వాలంటరీగా వచ్చారు. So that shows the impact of the father of the constitution.
అక్కడ లాస్ట్లో తీసుకో అంబేద్కర్ భవన్.
వచ్చావా?
ఏ ఏరియాలో కూడా ఇన్ని డిఫరెన్సెస్, లాంగ్వేజ్, రిలీజన్, కాస్ట్, ఇన్ని డిఫరెన్సెస్ ఉన్న ఒక ఇప్పుడు మనం after so many years we are looking to become a super power. So ఎంత పెద్ద uh, దాంట్లో ఉన్న డిస్క్రిమినేషన్ అనేది పూర్తిగా తొలగించి ఒక ఇండియన్గా.
రాష్ట్రం హెడ్ క్వార్టర్లో అంతెత్తు అంతెత్తై నిలుస్తుంది. అందులో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ విజయవాడలో దాంతోపాటు ఎనభై అడుగుల పెడస్టల్ని అత్యంత ఎత్తైనటువంటి విగ్రహాన్ని సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు లిఖించుకునే పరిస్థితి చేశారు. అందులో భాగంగానే ఈనాటి నుండి ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం
Sir one second
జై భీమ్,
అటువైపు వెళ్ళిపోండి మేడం.
జై భీమ్,
Bus side
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సార్ వెనక్కి రండి.
ఫోటో తీస్తే అయిపోతుంది.
ఓకే thank you. ఉండరా సార్? ఒకసారి సార్, ఒకసారి సార్ సార్ సార్.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్,
అలాగే అలాగే
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సునీల్.
ఇది అక్కడి నుంచి తెచ్చిన.
వెళ్ళిపోండి, వెళ్ళండి వెళ్ళండి.
జై భీమ్, జై జై భీమ్. ప్రపంచ మానవ హక్కుల యోధుడు, స్త్రీ విముక్తి ప్రదాత.
వెనక రండి సార్. హలో
సార్ గురుగారు ఓకేనా? సునీల్ ఓకేనా? ఓకేనా? జెండా సైడ్కి పెట్టండి,
సైడ్కి వాల్చండి, ఇంకా వాల్చండి
ఆ చివరి వాళ్ళకి ఇచ్చండి. ఓకే.
సార్. ఏవో సార్.